Prashnottara Vahini ప్రకరణం ఒకటి. మానవ దేహము మరియు ఇంద్రియములు. ఈ మానవ దేహమును పాంచభౌతికమందురు కదా, ఎందువలన?
పంచభూతములతో కూడియుండుట చేత దీనికి ఈ పేరు వచ్చినది.
పంచభూతములననేవి?
ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథ్వీ.
ఇవి ఎక్కడి నుండి వచ్చినవి?
ఇవి ఒక్కొక్క భూతము నుండి ఒక్కొక్కటి వచ్చినవి.
అన్నింటికనే మూలాధారమైనది ఏది?
నిర్వికారాచల పరిపూర్ణ బ్రహ్మము.
పంచభూతములకు మానవ శరీరమునకు గల సంబంధమేమి?
పరబ్రహ్మము నుండి అన్ని మహత్తులు పుట్టి వాటి నుండి ఆకాశము, ఆకాశము నుండి వాయువు, వాయువు నుండి అగ్ని, అగ్ని నుండి జలము, జలము నుండి పృథ్వీ. వీటి చేరిక వల్లనే మానవ శరీరము కలుగుచున్నది.
ఈ పంచభూతముల సంబంధము మానవ శరీరమున ఏ రూపముననున్నది?
ఒక్కొక్క భూతమునందును తిరిగి ఐదైదు పంచకములను పేరున ఈ దేహమున ఇమిడియుండును.
మొదటిదైన ఆకాశముననున్న పంచకములు ఏవి?
జ్ఞాత, మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము వీటినే ఆకాశ పంచకమందురు.
వీటిని శరీరమునందేమని పిలుతురు?
అంతరింద్రియములని పిలుతురు.
ఇక వాయు పంచకములు ఏవి?
సమానవాయువు, వ్యానవాయువు, ఉదానవాయువు, ప్రాణవాయువు, అపానవాయువు
వీటిని శరీరమునందేమని పిలుతురు?
పంచప్రాణములని పిలుతురు.
అగ్ని పంచకములన ఎట్టివి?
శ్రోత్రము, త్వక్, చక్షువు, జిహ్వ, ఘ్రాణము
వీటిని దేహమునందేమని పిలుతురు?
జ్ఞానేంద్రియములని పిలుతురు.
జలపంచకములనేమి?
శబ్ద, స్పర్శ, రూప, రసగంధాదులు
వీటిని దేహమునందేమని పిలుతురు?
పంచతన్మాత్రలు అందురు.
పృథివీ పంచకములననేవి?
వాక్కు, పాణి, పాదము, గుహ్యము, పాయువు
దేహమునందు వీటినేమని పిలుతురు?
కర్మేంద్రియములందురు.
ఇట్టి మానవ శరీరమును ఒక్కటిగా తలంచక తిరిగి దీనికి అనేక శరీరములున్నవని వేదాంతులు తెలుపుదురే, అట్లున్నది నిజమేనా?
అనేక శరీరములు లేవు కాని మూడు శరీరములున్నవనుట సత్యము. కాని మరికొందరు నాలుగని కూడా అందురు.
అవి ఏవి? వాటిని ఏమని పిలుతురు?
స్థూలదేహము, సూక్ష్మదేహము, కారణదేహము అని అందురు. మరికొందరు మహాకారణదేహము కూడా కలదని అందురు.
స్థూలదేహమనగానేమి?
పై చెప్పిన ఇరవై ఐదు తత్వములు కలిపిన దేహమునే స్థూలదేహమందురు.
ఇక సూక్ష్మదేహమనగానేమి?
జ్ఞానేంద్రియములు ఐదు, శబ్దాదులు ఐదు, ప్రాణాదులు ఐదు, మనస్సు బుద్ధి రెండు, అనగా పదిహేడు తత్వములు కలిసిన దానినే సూక్ష్మదేహమందురు.
దీనికి పేరేమైనా ఉన్నదా, లేక ఊరక సూక్ష్మదేహమందురా?
పేరులేకేమి దీనినే తైజసుడని పిలుతురు.
దీని అవస్థలేమైనను కలవా?
దీనికి అవస్థ కలదు.
ఆ అవస్థకు పేరేమి?
స్వప్నావస్థ అందురు.
పై చెప్పిన స్థూలదేహమునకు మాత్రము అవస్థలు లేవా?
లేకేమి, దానికి కూడాను అవస్థ కలదు.
ఆ అవస్థను ఏమని పిలుతురు?
దీనిని జాగ్రత్తవస్థ అందురు.
కారణదేహమననేమి?
చిత్తము జ్ఞాతతో కూడుకొన్నది.
దీని పేరేమి?
ప్రాజ్ఞుడని అందురు.
దీనికి అవస్థ ఏది?
నిద్రావస్థ అంటే సుషుప్తి.
ఇక మహాకారణమననేమి?
ఏ తత్వమూ లేక స్వయం జ్యోతి అయి సర్వసాక్షి అయిన శుద్ధ చైతన్యమునే మహాకారణమందురు.
దీనికి నామము కలదా?
హిరణ్యగర్భుడని అందురు.
దీనికి అవస్థలేమైనను కలవా?
అవస్థ లేదు కనుకనే అక్షరపురుషుడని పిలుతురు.
ఈ స్థూలదేహమున ఏ భూతము వలన ఏ ఏ పదార్థములు పుట్టుచున్నవో సెలవిండు.
పృథ్వీ వలన అస్థి, చర్మము, మాంసము, నరములు, వెంట్రుకలు పుట్టుచున్నవి.
జలము వలన ఏమి పుట్టుచున్నవి?
రక్తము, మూత్రము, జొల్లు, శ్లేష్మము, మెదడు పుట్టుచున్నవి.
అగ్ని వలన పుట్టుచున్నవేమి?
ఆకలి, దాహము, నిద్ర, సంగమము, నిధానము కలుగుచున్నవి.
వాయువు వలన పుట్టున్నవేవి?
చలనము, గమనము, తీవ్రము, లజ్జ, భయము కలుగుచున్నవి.
ఆకాశము వలన పుట్టినవేమి?
కామ, క్రోధ, లోభ, మద, మత్సరములు.
మానవునకనేకమైన వ్యసనములున్నవి కదా, ఆ వ్యసనములకు పై చెప్పిన గుణములేవైనా కారణములగుచున్నవా?
ఏమైనా అని సందేహింతువెందుకు? అసలు కారణమే ఈ గుణములు. వ్యసనములు కూడాను అనేకములు లేవు. అవి నాలుగు విధములు.
అవి ఏవో సెలవెండు.
తనువ్యసనము, మనోవ్యసనము, ధన వ్యసనము, స్త్రీ వ్యసనము. మిగిలినవి ఎన్ని వ్యసనములైనను ఈ నాలుగింటి వల్లనే కలుగుచున్నవి.